మా ఫ్రెండ్ జగన్ వాళ్ళ కొడుకు నిన్న తీసుకొచ్చిండు ఏడికి చక్కీపురం చక్కీరపురం కుషాగూర్లో ఉంటాం మేము మా మా కాలేజీలో ఉంటారు ఆయన కూడా అక్కడ ఉంటే మొన్న నిన్న తీసుకొచ్చి ఆల్రెడీ బిర్యానీ తినిపించిండు పొద్దున పది గంటలు తీసుకొచ్చిండు వీళ్ళొక వారం కింద కుట్టిరు ఆల్రెడీ పిల్లోని ఎందుకు కొట్టిరని మా ఫ్రెండ్ నా దగ్గర ఏడాది గట్కేసలో ఉన్నాం మిమ్మల్ని మా పిల్లోని ఎందుకు కొడతారు అని ఫోన్ నుంచి ఫోన్ చేసిండు చదవకపోతే మాకు చెప్పండి ఎందుకు కొడతారు మీరు ఎందుకు టార్చర్ పెడతారు అని చెప్పి పిల్లలు తీసుకెళ్ళిండు తీసుకొని మళ్ళీ వచ్చినాక బాబు చెప్పిన ఎందుకు కొట్టిరా ఏం కాదంటే ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని చాలా ఇబ్బంది అంటే ఈ సంవత్సరం చదువుకోరా నెక్స్ట్ ఇయర్ తీసేస్తాను మళ్ళీ వెళ్ళి వద్దు మనకి ఇక కుషాయి కూడా వేరే ఏసల్ కాలేజ్ లో చదువుకున్నాము అని కూడా చెప్పిండు నిన్న కూడా చెప్పిండు ఆల్రెడీ నేను మాకు నైట్ ఏడున్నరకు మాకు కలిసి వాళ్ళ డాడీ కలిసి ఇట్లా మా బాబుని తీసుకొచ్చినా బై ఒక ఈ సంవత్సరం చదివిస్తాను నెక్స్ట్ ఇయర్ నేను ఉంచాలా అంటే నేను మా బాబు కూడా చదువుతాడు వేరే కాలేజ్ లో చైతన్యంలో అవుతాడు ఇట్లా నేను కూడా మాట్లాడినాక సరే బాయి ఉంచో ఉంచు పిల్లోని కూడా ఏం టార్చర్ టాచర్ పోయి పోయాడిగా అన్న అడుగుమన్నప్పుడు కూడా ఈయన మా ఫ్రెండ్ కూడా ఏమన్నాడు కుట్టకండి మా వాడు చదువు ఇష్టం చదువుతాడు లేకపోతే మీరు ఎంత పెడుతుంటే పిల్లోడు చాలా టచ్ పెట్టండి ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు గౌతమ్ చదివిండు పిల్లోడు ఇక్కడ కుషాగుడ్ లో గౌతమ్ చాలా క్లెవర్ పిల్లడు క్లెవర్ పిల్లోడికి ఇప్పుడు మీకు మా మీ పిల్లోడు చదువుతున్నారు అంటే మీరు కొట్టే అధికారం ఎవరికి ఇచ్చారు కాలేజ్ మేనేజ్ ఎవరు ఎవరు అధికారం ఎందుకున్నది బాత్రూమ్ లా టాచ్ కాలేజ్ వాళ్ళే లెక్చరర్ లే లెక్చరర్ చాలా టార్చర్ పెట్టారు చదువులే అంటాడు పిల్లడు చాలా గౌతంలో టెన్త్ ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చినాయి చూడండి మీ మేము కూడా చూడండి పిల్లోంది చాలా క్లేవర్ పిల్లడు కానీ చాలా వీళ్ళే ఘోరంగా వన్ వీక్ వన్ వీక్ కింద నా ముందర ఫోన్ చేసి కాలేజీ లో ఎవరైతే కౌంటర్ మీద ఉండరో మీ పిల్లడి మా ఫోన్ వచ్చింది కొట్టినని ఎందుకు కొడతారు మీరు అని చాలా పేరు ఇచ్చిండు మీరు కుట్టే అధికారం మీకు లేదు చదివే చదవకపోయింది మా పిల్లడు అని చాలా మాట్లాడినా కానీ వీళ్ళే టార్చర్ పెట్టినండి మా పిల్లని చాలా అంటే చాలా టార్చర్ పెట్టిరు మీరు ఏం చేస్తున్నారు అర్థమవుతున్నారు కానీ మా వాళ్ళని ఘోరంగా వీలెంపి ఆశ్చర్య పెడితే నంపిరు వాడికి ఆంగే ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు కొడుకులు ఆయనకు పెద్దోడు బీటెక్ చేస్తున్నాడు ఈ చిన్నోడు ఫస్ట్ ఇయర్ ఇద్దరు మంచిగా ఉంటారు పిల్లలు మీకు ఆల్రెడీ ఫోటోలు కూడా పెట్టినామనుకుంటారు ఇప్పుడు పిల్లలే చాలా ఘోరం అండి ఇది మాకైతే చాలా బాధ అనిపిస్తుంది ఇక్కడనే ఉన్నారు అని చెప్పి మా వాళ్ళు వస్తున్నారు ఇక్కడికి ఆల్రెడీ ఇక్కడ తీసుకొచ్చారు అనుకున్నాం మేము ఎట్టెట్లా జరిగిందని అడగడానికి వచ్చినాం ఎంతమంది అందరూ ఇక్కడికే వస్తున్నారండి మాకు అదే చాలా ఘోరంగా ఉన్నది మీడియా కూడా మాకు సపోర్ట్ కావాలి వీళ్ళు చాలా ఈ కమర్షియల్ అయిపోయింది వీళ్ళకి నారాయణ వాళ్ళకు మొన్న అట్లే జరిగింది ఒక దగ్గర వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు ఎందుకంటే పెడుతున్నారు వీళ్ళు వీళ్ళకి టార్చర్ పెట్టి అధికారం ఎవరిచ్చారు వీళ్ళకు చాలా బాధ ఉన్నారు సార్ మీడియా సపోర్ట్ మాకు కంపల్సరీ కావాలి పేరెంట్స్ సపోర్ట్ కావాలి మీ మీడియా మాకు థ్యాంక్ యూ సార్